రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు మీరు, మహారాష్ట్ర లోని మార్కెట్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి అత్తర్ dairyfarm వాళ్ళు. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా మనకైతే వాళ్ళకి ఫామ్ ఉందంటే, అట్లాగే మంగళవారం బుధవారం అయితే వీళ్ళు లోని మార్కెట్లో వచ్చేసి ఆవులు అయితే అమ్మ అమ్మకానికి అయితే చేస్తామని చెప్పారు. First and second lactation top quality ఆవులు అయితే అమ్మక అమ్మకానికి ఉంటాయంట వీళ్ళ దగ్గర ఎనీ టైం కూడా. అత్తర్ dairyfarm వాళ్ళు మనకి లోని మార్కెట్ మహారాష్ట్ర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే రేట్ వచ్చేసి అరవై వేల నుంచి అయితే లక్ష ఇరవై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. చిన్న చిన్న ఆవుకి కానీ చిన్న గేదెలకు కానీ తక్కువనే రేట్ ఉంటుంది. అట్లాగే సైజు పెరుగుతున్న కొద్దీ అంటే పాల కెపాసిటీ, దాని ఈత అన్ని చూసుకునే దాన్ని బట్టి మనకి రేట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. లక్ష ఇరవై వరకు ఉందంటే వీళ్ళ దగ్గర రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి. ఇరవై లీటర్ల నుంచి ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి. రెండు పూటలు అక్కడ చూసుకోండి, అంటే దారాలు చూసుకోండి. మార్కెట్లో మనం రెండు పూటలు చూసుకోలేం కాబట్టి దారాలు అక్కడ చెక్ చేసుకోండి. వీళ్ళకి dairyfarm కూడా ఉంది కాబట్టి మీరు dairyfarm కూడా వెళ్ళండి, వెళ్ళి చూసుకోండి అక్కడ వీళ్ళకి dairyfarm ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే ఆవులు అయితే తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. మీరు తీసుకునే ఆవుల కెపాసిటీని బట్టి వాళ్ళైతే మాట్లాడతారు. ట్రాన్స్పోర్ట్ కూడా అక్కడ నీట్గా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుని జాగ్రత్తగా ఎక్కించుకొని తీసుకోవచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఎవ్రీ ట్యూస్డే వెడ్నెస్డే అయితే మార్కెట్ అయితే ఉంటుందంట, ఎక్కువగా వెడ్నెస్డే ఉంటుందని చెప్పారు. వీటి పాల కెపాసిటీ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని చెప్పి మనకైతే చెప్పడం జరుగుతుంది. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని కూడా వీళ్ళైతే మనకి అత్త dairyfarm వాళ్ళు లోని మార్కెట్ నుంచి మనకి వీడియో పంపించారండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పూర్తిగా ఆవుల గురించి అవగాహన ఉన్న రైతు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు చూసుకోండి, మీకైతే అవగాహన ఉండాలి. మెయిన్ ఒక ఆవును కానీ గేదెని కానీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అందాదా, దానికి మనం ఎంత రేటు పెట్టాలనే అవగాహన వచ్చి ఉండాలి. అప్పుడైతేనే మనం అయితే వెళ్ళైతే మంచి గేదెలు కానీ ఆవులు కానీ సెలెక్ట్ చేసుకుంటాము. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు first and second third lactation cows కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. క్వాలిటీ గల ఆవులు ఉంటాయని చెప్పారండి. ఇరవై లీటర్ల నుంచి ముప్పై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఉంటాయని చెప్పారు. రోజు మీద వచ్చేసి నేను చెప్తున్నా, మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఉంటాయంటే అట్లాగే మార్కెట్ కూడా తీసుకొచ్చి సేల్ చేస్తుంటారంట. చూసుకోండి, వాళ్ళు మార్కెట్లో మాట్లాడేది కూడా వీడియో వీడియో అయితే పెట్టడం జరిగింది, అది చివరిలో ఉంటుంది. చూసుకోవాలి, దారాలు చూసుకోవాలండి. మార్కెటే కాబట్టి అక్కడ వాళ్ళు అయితే వాళ్ళకి ఫామ్ ఉంటే మనకైతే గ్యారంటీ ఏమైనా మాట్లాడుకోవాలి, తెలిసిన వాళ్ళు ఉంటే. ఇక్కడైతే వీళ్ళు మార్కెట్లో అమ్ముతున్నారు కాబట్టి మనం దారాలు చూసుకోవాలి. నాలుగు రూములు దారాలు చూసుకోండి, దారాలు వస్తున్నాయా లేదా అని చూసుకోండి. అట్లాగే మీకైతే ఏమన్నా మనం అడగాలి, ఎందుకంటే వాళ్ళకి ఫామ్ కూడా ఉంది కాబట్టి మనకి ఏదైనా గ్యారంటీ ఇస్తారని కూడా అడగండి. రేట్లు అయితే ఇక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి, మనం వాళ్ళు చెప్పిన దానికైనా మనం బేరం మాట్లాడుకోవాలి. అందుకోసమనే నేను ఏంటంటే ప్రతి వీడియోలో చెప్పేది అంటే తెలిసిన రైతును పక్కన తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి. పాల గ్యారంటీ అవన్నీ కూడా మీరు చూసుకోండి, ఎందుకంటే మీరు డబ్బులు పెట్టేది మీరు కాబట్టి మీరు చూసుకోవాలి జాగ్రత్తగా. చూసుకున్న తర్వాతనే తీసుకోండి. ఎక్కడైనా కూడా ఆంధ్ర అయినా haryana అయినా గుజరాత్ అయినా రాజస్థాన్ అయినా ఎక్కడైనా కూడా మీకు జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలండి. మొత్తం మీదే ఉంటుంది, ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు పెట్టేది మీరే కాబట్టి మొత్తం మీరే జాగ్రత్తగా చూసుకోండి. మీకు తెలియకపోతే మాత్రం ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు మాత్రం తెలిసిన రైతుని తీసుకోవాలండి. ఎందుకంటే ఒకటి రెండు మూడు సార్లు వెళ్ళొచ్చిన వాళ్ళు ఉంటారు కదా మార్కెట్కి. లోని మార్కెట్ అయితేంది, hyderabad మనకి తెలంగాణలో అయితేంది, ఆంధ్రాలో ఎక్కడైనా కూడా తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కొనుగోలు చేస్తారు. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
मैं क्या? अरे गाड़ी नको पकड़ ये जा। ले चल मार।
अय, जाऊ का यांना काय ये ये सकाळी
दोन लाख रुपयाची गाय ती.
काळीची एक घरी ठेवली का?
दोन लाख रुपयाची गाय आहे.
अबे ए भैया.
काय सिकंदर? सौ की नोट काय है?
ए सिकंदर.
बताओ, सौ की नोट क्या है?
हम बेचते बरोबर.
गब्बर, तुमको गाय देने की नहीं? गाय देने की नहीं देने की मेरे को बोल. गाय देने की नहीं देने की मेरे को बोल.
तेरे वास्ते का ये बोला कि मजाक ना सुन मेरी बात.
बोला मेरे को देने की नहीं देने की गाय?
अरे वो तो बोला मुझे नको अरे नको जा.
अरे कुछ नहीं बोलो, कुठे तो अरे नको जैसे बात है.
अरे नहीं, अरे नहीं सुन रहा मेरी बात.
ओ रमजान भाई,
अरे नहीं
हमने का तुम गाय कलन पा तंदक नहीं जुमन रे हम.
अरे मुझे मालूम है, नहीं ना. अरे नको, तेरा अपमान नहीं कर रहा है, नहीं सुन रहा है, नहीं
मैं क्या बोल रहा शेठ?
बोले क्या बोल रहे हो, क्या बोल रहे हो?
अरे तना कैसे बोल रहे हो?
मेरे मुद्दल नहीं हूँ. बोलू के नको बोलो. अभी क्या बाहर रखा क्या मैंने?
अरे नको.
मेरे मुद्दल नहीं नहीं, नहीं, मैंने कीमत मैंने मैंने रखा क्या बाहर रखा क्या?
बोला नको. ए ए सरदार,
मैं बोल के क्या भले कैसी कम ज्यादा
बोला बाहर रखा
ए
तेरी.
क्या मैंने?
बोल दे उसकी जमाना नहीं लिए. अरे नको उसकी
हाँ तुझे कैसी ते नहीं तेरी तोड़ते नहीं आ रही, दूसरे कहीं
हजार पाँच सौ का मान नहीं क्या हमारा?
तेरी सब झंझट सुने लेगी तेरी.
जाती ले रहे. रोज हाथ में दूसरे कहीं जाती ले, तेरी जबान तोड़ते नहीं आ रही, तेरी जबान तोड़ते नहीं आ रही, दूसरे कहीं जाती ले रही.
हाँ ले बोल दे, जान दे नको क्या बात, दूसरे काय जाती ले रे. बोले ले मार दे था,
ये जबान दे रे.
जा हाथ मार.
ए आंचल मारो ना उसको गाड़ी ले.
मार दे जा, मार दे.
इधर ले, इधर ले.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.